నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భోగి పండుగ రోజు మధ్యాహ్నం అయితే నారావారిపల్లిలో బిర్యానీ పెట్టారు. రాత్రికి చూసుకుంటే తెల్లన్నము, వెజిటేబుల్ కర్రీ, పచ్చడి, సాంబారు, పెరుగు అయితే పెట్టడం జరిగింది. సాంబార్ చూడండి, సాంబార్ అయితే వేస్తూ ఉన్నారు. అది వచ్చేసి వెజిటేబుల్ కర్రీ అనమాట. అలాగే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నారావారిపల్లిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే భోజన ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు అయితే ఆనందంగా తింటూ ఉన్నారు. మేమైతే లాస్ట్లో వెళ్ళడం జరిగింది, జనాలు అయితే లేరు. అలాగే వందల మందికి వస్తూ ఉన్నారు, వడ్డిస్తూనే ఉన్నారు అనమాట. అక్షయ పాత్ర అంటారు కదా, ఆ మాదిరిగా వచ్చిన వాళ్ళకు భోజనం లేదనకుండా అయితే పెడుతూ ఉన్నారు. మేము పోయే టయానికి అది పదేమో అవుతుంది అనుకుంటాం, పదో టైం కరెక్ట్గా తెలియదు, పదేమో అవుతూ ఉంది. భోజనం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. తిని వెళ్ళి పనుకున్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నారాపరి వాళ్ళు నారావారిపల్లికి వచ్చినప్పుడు ఆయన కొన్ని అభివృద్ధి పనులు అయితే ప్రారంభించడం జరిగింది. వాటికి సంబంధించి కొన్ని శిలాఫలకాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే పెట్టడం జరిగిందనమాట. ఒకటి మూడు కోట్లు, ఒకటి రెండు కోట్లు, ఇంకోది ఏదో మొత్తం స్కూళ్ళకు సంబంధించింది, దానికి సంబంధించిందన్నీ ఆయన అయితే ఓపెనింగ్ శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. అలాగే వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజనాలు పెట్టిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.